Hi, welcome to our channel. మన బాలయ్య బాబు తీసినటువంటి చిత్రం డాకు మహారాజ్ మరి ఈ ఐదు రోజుల్లో ఎంత కలెక్షన్ చేసింది, మరి బ్రేక్ ఈవెన్ టార్గెట్ని రీచ్ అయిందా లేదా, అసలు సినిమా హిట్టా ఫట్టా అనే విషయాన్ని అయితే ఇప్పుడు తెలుసుకుందాం. మరి నందమూరి బాలకృష్ణ గారు నటించినటువంటి చిత్రం డాకు మహారాజ్. మరి ఈ చిత్రంలో హీరోయిన్లుగా మరి ప్రగ్యా జైస్వాల్, ఊర్వశి రౌతేలా, మరి కీలక పాత్ర వహించినటువంటి శ్రద్ధా శ్రీనాథ్ కూడా ఉన్నారు. మరి డాకు మహారాజ్ క్యారెక్టర్లో బాలయ్య ఎటువంటి విధ్వంసం చేశాడో మనం చూసాం, సినిమా రివ్యూ కూడా ఇచ్చాం. మరి ఈ నాలుగు రోజుల్లో ఎంత కలెక్షన్ చేసిందంటే రీసెంట్గా పోస్టర్ నాగవంశీ గారు క్లియర్గా పోస్టర్ అయితే రిలీజ్ చేశారు. నాలుగు రోజుల్లో నూట ఐదు కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. మరి బాలయ్య బాబు తీసినటువంటి గత నాలుగు చిత్రాలు కూడా అఖండ పది రోజుల్లో వంద కోట్లు కలెక్ట్ చేసింది. మరి దాని తర్వాత వచ్చినటువంటి వీరసింహారెడ్డి కేవలం నాలుగు రోజుల్లో, దాని తర్వాత వచ్చినటువంటి భగవంత్ కేసరి ఆరు రోజుల్లో వంద కోట్లు రీచ్ అయింది. మరి అదేవిధంగా సంక్రాంతి పండుగ జనవరి పన్నెండో తేదీ రిలీజ్ అయినటువంటి డాకు మహారాజ్ నాలుగు రోజుల్లో నూట ఐదు కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. మరి ఎవరీ వేర్ నైజాం అయినా, గుంటూరు అయినా, సీడెడ్ అయినా, ఈస్ట్ గోదావరి అయినా, వెస్ట్ గోదావరి అయినా, ఓవర్సీస్ అయినా, మరి మిగతా సెంటర్లు ఏ సెంటర్లో అయినా బాలయ్య విధ్వంసం సృష్టించాడు. సైలెంట్గా హిట్ కొట్టేశాడనే చెప్పాలి. భారీ బడ్జెట్ చిత్రమైనటువంటి గేమ్ చేంజర్ని తట్టుకొని మరి అదేవిధంగా ఫ్యామిలీ ఆడియన్సెస్ మొత్తం సంక్రాంతికి వస్తున్న మీద టార్గెట్ చేసిన బాలయ్య బాబు చిత్రం ఎటువంటి డీసెంట్ కలెక్షన్స్ అయితే కలెక్ట్ చేస్తుంది. మరి ఈ చిత్రం బ్లాక్ బస్టర్ అయింది. మరి ఈరోజు విజయోత్సవ సభ కూడా జరగడం జరిగింది. మరి బాలయ్య బాబు ఇప్పటివరకు సినిమా అయితే నూట ఐదు కోట్లు కలెక్ట్ చేయడం జరిగింది. మరింత ఇన్ఫర్మేషన్ కోసం మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.